కర్షక్ సీడ్స్ అయితే నాకు నమ్మకం. కర్షక్ సీడ్స్ అంటే అది రైతు వేసుకోదగిన విత్తనం అనమాట. ప్రతి 5 సంవత్సరాల నుంచి నేను మిర్చి పొలం వేస్తున్నా, నెంబర్ 1 క్వాలిటీ. నాటు విత్తనం కానీ ఏదైనా కర్షక్ సీడ్సే తీసుకుంటాను నేను ఎక్కువ. కళ్ళకుంటలో కూడా నాటు విత్తనం వేసిన బ్రహ్మాండం ఎకరానికి 30 క్వింటాలు కాసింది. వేరే విత్తనం అంటే అది నాకు నమ్మకం లేదు. కర్షక్ సీడ్స్ అయితే నాకు నమ్మకం. మొదటి నుంచి ఫస్ట్ నుంచి కూడా కర్షక్ సీడ్స్ వేసేది.
రైతు సోదరులకు నమస్కారం. నేను మీ కోటేశ్వరరావు. ప్రస్తుతం మనం పల్నాడు జిల్లా వెల్దుర్తి మండలం గంగలకుంట గ్రామంలో రైతు కంచర్ల చంద్రయ్య గారి తోటలో ఉన్నాము. వీరు మన సూపర్ టైగర్ అనే మిరప విత్తనాన్ని వీళ్ళు ఎకరంన్నరలో సాగు చేశారు. చూడ్డానికి చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ ఏ తెగులు గాని ఏది గాని సోకలేదు. తాలుగాయ శాతం కూడా చాలా తక్కువ. ఇంకొంత సమాచారాన్ని రైతు మాటల్లోనే తెలుసుకుందామండి.
నమస్కారం, నేను వెల్దుర్తి మండలం, పల్నాడు జిల్లా, గంగలకుంట గ్రామం. నా పేరు కంచర్ల చంద్రయ్య, గంగలకుంట. ఈ సంవత్సరం ఈ సూపర్ టైగర్ అనే విత్తనం వేశాను. నెంబర్ 1 కాసింది. మన బాబాయ్ కృష్ణా బాబాయ్ అయితే ఆయన ద్వారా నేను వేసాను. ప్రతి ఒక్క రైతు వేసుకోదగిన విత్తనం. నల్లికి తట్టుకుంటుందండి, ఎన్ని వచ్చినా ఏ మందు కొట్టినా పని చేస్తుంది, నల్లి తట్టుకుంటుంది.
తెగులు ఏ మందు కొట్టినా బాగుంది.
కాపు మడుకు చిక్కటి కాపు, ఎకరానికి 30-40 క్వింటాలు పక్కా వస్తుంది. వైరస్ బొబ్బరం తట్టుకుంటుంది. కాపు కూడా నెంబర్ 1. చెట్లు చిన్నప్పటి నుంచి బాగా బుట్టలు బుట్టలాగా వచ్చి చెట్లు ఎర్రబడి సైజు కూడా బాగానే ఉంది.
కింద నుంచి కొమ్మ సైజు బాగుంది.
కోత కూలీలు కూడా తక్కువే పడతాయి. ఇప్పుడు కాసింది అయితేనే ఎకరానికి 25 వస్తుంది. మళ్ళీ తర్వాత ఎట్లేదన్నా ఇటు పోయేసరికి ఒక 15 వస్తాయి.
కంతేసింది.
40 క్వింటాలు పక్కా అయింది. ఏంటంటే ఈ విత్తనం వేసుకుంటే, కర్షక్ సీడ్స్ వారి విత్తనం వేసుకుంటే ప్రతి ఒక్కరు బాగుపడతారు. వాళ్ళ ఎంట సిరులు పంటే.